అన్నమాట నిలబెట్టుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే చంద్రబాబు అని చెబుతున్నారు. ఇంటికి పెద్ద కొడుకు అంటున్నారని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. పట్టణంలో వృద్ధులు, వికలాంగులకు పెన్షన్లను ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. పట్టణంలోని ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వార్డుల్లో సోమవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పంపిణీ చేశారు. పార్టీ నాయకులతో కలిసి వృద్ధులు, వితంతువులు, వికలాంగుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ రాష్ట్రంలో పెన్షన్లను రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలకు పెంచిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయల చొప్పున అందజేస్తున్నారని గుర్తు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి రాగానే మూడు నెలలకు ఒకసారి పెంచిన మొత్తాన్ని అందజేసినట్లు తెలిపారు. పొరుగున ఉన్న తెలంగాణ, తమిళనాడు, అతిపెద్ద రాష్ట్రమైన మహారాష్ట్రలోనూ ఈ స్థాయిలో పెన్షన్ల పంపిణీ ఎక్కడా లేదని చెప్పారు. విభజిత రాష్ట్రం అయినప్పటికీ డబ్బులు లేకపోయినా, రాజధాని లేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం పెంచిన పెన్షన్లను ప్రభుత్వ ఉద్యోగుల తరహాలోనే ప్రతి నెల మొదటి తేదీన ఇస్తోందని తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై రెండు లక్షల మందికి పైగా వివిధ రూపాల్లో పెన్షన్లు తీసుకోవడం ఒక చరిత్రగా చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి రావి కృష్ణమోహన్, tenali నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు కోగంటి రోహిత్, పార్టీ నేతలు రవితేజ, ముఖమాల మధుబాబు, దాసరి ప్రవీణ్, మనోహర్ నాయక్, రహంతుల్లా రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూటమి నాయకత్వం చంద్రన్న సారథ్యంలో ఎన్నికల ముందు పెన్షన్ తీసుకునే వారికి వాగ్దానం చేశాం. ఆనాడు రెండు వేల రూపాయలు మాత్రమే వచ్చే పెన్షను నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరిగింది. మనల్ని చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా నక్క జిత్తులతో ఆ రోజున ఎన్నికల ముందు మూడు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది ఆనాటి వైసీపీ ప్రభుత్వం. ఆ రోజే చెప్పాం, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈ మూడు నెలలకు కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి జూన్ మాసంలో ఏడు వేల రూపాయలు ఇచ్చిన గత మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రన్న నాయకత్వాన్ని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ పద్దెనిమిది నెలల కాలం ప్రతి నెల జీతం చేసేవారికి జీతం వచ్చినట్టుగా వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ఇంట్లో కదలలేని వారికి నాలుగు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేల నుంచి పదిహేను వేలు ఇచ్చిన ఘనత ఈ కూటమి నాయకత్వాన్ని. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా